దేవుని పేరిట మీ అందరికీ నా వందనాలు. ఈ పునరుద్ధాన దిన ఆదివారం ఆరాధనలో వాక్యోపదేశం వాక్యాన్ని కొంచెం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం.
మరియు
మరియు
ఆయన వారితో ఉపమానము చెప్పెను.
ఆయన వారితో ఇలా ఉపమానము చెప్పెను.
ఒక ధనవంతుని భూమి
ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు.
అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకును నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొనెను.
చాలదు. కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి.
నేను ఇలాగ చేతును. చాలము. ఈ వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రము నా ప్రభ. ఇదిగో లూకా సువార్త నా ప్రభ మేము ధ్యానం చేయుచుండగా ఈ ధ్యానంలోని వాక్యోపదేశం నా ప్రభ మా వినికిడిలో నిలిపి మేము ఏది బోధించాలో ఏది మాట్లాడాలో మీరు మాకు నేర్పించి నడిపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ లూకా సువార్త 16 నుంచి మామూలుగా 23 వరకు చదువుకోవాలి. కానీ సమయం సరిపోదని నేను మీకు అక్కడితో ఆగమని చెప్పాను. ఈ వాక్యంలోని ధ్యానం ఏంటంటే, మా చదువు అమ్మ అక్కడి నుంచి ఆపేసి నుంచి చదువు.
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
అందులో నా ధాన్యమంతటిని
అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకును విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకొందుననుకొనెను.
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు,
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరిచినవి ఎవని అగునని అతనితో చెప్పాను.
నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
చాలా అక్కడ వరకు చాలా, తర్వాత చదువుకుందాం.
దేవుని
ఈ వాక్యం ఏంటంటే, ఈ వాక్యంలో ధ్యానోపదేశం ఏంటంటే, ఆల్రెడీ ఆయన ధనవంతుడు, ఆయన ముందు నుంచే ధనవంతుడు. ఆయనకి భూమి సమృద్ధిగా పండెను. అంటే ఆ సంవత్సరం బాగా సమృద్ధిగా పంట పండింది. ఈ పంటని ఎలాగా అంటే దాచిపెట్టాలంటే మన ఉద్దేశం ప్రకారంగా దాచిపెట్టాలని ఆయన ఆలోచించుకుంటున్నాడు. అలాగే కాకుండా ఇంక ఈ పంటని దాచిపెట్టడానికి ఉన్నాయి సరిపోవు, కొత్తగా మళ్ళీ కొట్లు కట్టించాలి, లేదా గూడాలు కట్టించుకొని వాటన్నిటిని సమకూర్చి దాచిపెట్టాలి అని ఆ ధనవంతుడు అనుకుంటున్నాడు. అంతేకాకుండా ఆయన ప్రాణముతో ఆయన చెప్పుకుంటున్నాడు, నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరాలకి నేను విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
అనేక విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
ఏమంటున్నాడు? ఇప్పుడు మనమే ఉన్నాము, మనం ఏమనుకుంటాం? మనకే ఆస్తి బాగా సంపాదించాము, బాగా కూడబెట్టుకున్నాము, ఏం చేయాలని అర్థం కాకపోగా ఇంకా ఏం చేయాలనుకుంటున్నామంటే నా ప్రాణాన్ని సుఖపెట్టాలని మనం ఒక మంచి దీన్ని వివరించుకుంటున్నాం. మీకు అర్థం అవ్వాలని ఉన్న వాక్యాన్ని వాక్యం ఎలా చెప్తే అర్థం కాదని మీకు కొంచెం వివరిస్తున్నాను. ఎలా వివరిస్తున్నానంటే, ఒక వ్యాపారవేత్త తను బాగా ధనవంతుడప్పటికే ఆ ధనాన్ని ఇంకా వ్యాపారం విస్తరించి ఇంకా ధనం ఆయనకి కూడబడి ఉంది. ఆయన ఏం చేస్తున్నాడంటే మంచి భవనం కట్టుకున్నాడు. మంచి భవనం కట్టుకున్నాడు. ఆ భవనంలో కావాల్సిన అవన్నీ సమకూర్చున్నారు. అంటే ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, లేదా ఏసీలు కానీ, లేదా సోఫాలు, కుర్చీలు, టీవీలు, వీటన్నిటిని సమకూర్చుకున్నాడు. దానితో పాటు ఆయనకు కావాల్సిన ఆహారం కూడా బాగా విస్తారంగా సమకూర్చుకున్నాడు. సమకూర్చుకొని సిద్ధపరచుకొని ఉన్నాడు. ఉండి ఆయన అంతటికి ఆయన అనుకుంటున్నాడు,
సుఖించుము,
నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారముగా ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
విస్తారమైన ఆస్తిని సమకూర్చబడి ఉన్నది. సుఖించుము,
అంటే ఆయన ప్రాణంతో ఆయన అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? నాకు ఇంకేం పర్వాలేదు, నాకంతా సమృద్ధిగా ఉంది అని ఆయన ప్రాణంతో ఆయనే చెప్పుకుంటున్నాడు.
విస్తారమైన ఆస్తి అనుకుంటున్నాడు.
అలాగే కాకుండా ఇంకేమంటున్నాడు?
సుఖించుము, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకోనేను. ఏమంటున్నాడు? సరే, అంతా బాగుంది, నాకే ఇబ్బందులు లేవు, ఆస్తిపాస్తులు ఉండయి, ఇల్లు వాకిళ్ళు ఉండయి, ఇప్పటికే కాకుండా విస్తారంగా కావాల్సినంత ధనం ఉంది, ఏం ఇబ్బంది లేదు. ఇంక ఈ ధనంతో గిడితే మనం ఏం చేసుకుందామంటే సుఖించుదాము, తిందాము, తాగుదాము, సంతోషించుదామని ఆయన అనుకుంటున్నాడు.
చాలామంది కూడా అలాగే ఉంటారు. ఏమంటారంటే, దేవుని దగ్గరికి రావాలంటే ధనవంతులు త్వరగా రారు,
అన్ని సమృద్ధి
అన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఇంకా దేవుడు ఎవరు? ఇది అంతా నా కష్టార్జితంతో నేను సంపాదించుకొని కూడబెట్టుకున్న దేవుడు ఎవరు అసలుకి అని ఆయనతో ఆయన అనుకుంటాడు. అనుకుని ధనవంతులు పెద్దగా ఈ దేవుడిని దగ్గరికి రారు. ఎందుకు రారంటే అదంతా ఆయన వల్ల కలిగిందని ఆయన అనుకుంటాడు. మనం ఆది కాండంలో ఏమని చదువుకున్నామంటే ఆ హక్కు దేవుడు అతనికి ఇచ్చాడు. ఇప్పుడు ఈయనకే ఇచ్చాడని మనం ఎందుకు అనుకుంటున్నాము? మనం ఏమనుకుంటాము? దేవుణ్ణి మనం ఇలా పరిశుద్ధంగా ఆరాధిస్తున్నాము, మనం దేవుడి అలా నమ్మకంగా ఉంటున్నాము, దేవుడి యందు విశ్వాసంగా ఉన్నా కానీ మనం ఇలాగే ఎందుకుంటున్నాము అని మనం అనుకుంటాం. దేవుడు ఏమంటాడంటే నీకు ఆ అధికారాన్ని మనకిచ్చాడు. ఏమి ఇచ్చాడంటే భూమి మీద వాటన్నిటి మీద మనకు అధికారం ఇచ్చాడు. వాటితో ఆయన విస్తారంగా పంట పండించుకున్నాడు. దానికి దేవుడు అప్పటికి విభజించల, నువ్వు పలానా వాడివి, నువ్వు పలానా పలానా అని దేవుడు విభజించల. తర్వాత విభజించాడు. ఆ హక్కుతో ఆయన విస్తారంగా పంట పండించుకున్నాడు. తిందాము, తాగుదాము, సుఖించుదాము, ఇంకా దేవుడు లేదు, ఎవరు లేరు, నా ప్రాణంతో ఆయన ప్రాణంతో ఆయనే చెప్పుకొనుచుంటున్నాడు.
చెప్పుకుంటున్నాడు.
అప్పుడు అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరిచినవి ఎవని అగునని అతనితో చెప్పెను.
దేవుడు దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరినని అతనితో చెప్పాను.
ఇక్కడ నేను ఇదివరకు అనుకునేవాడిని, దేవుడు ప్రాణం అడుగుతున్నాడేమో అనుకునేవాడిని. ఈ వాక్యం చదివి నాకేమనిపించిందంటే దేవుడు ప్రాణం అడగట్లా, ఎవరు అడుగుతున్నారు ప్రాణం?
ఆయన సిద్ధపరిచిన ఎవని ఎవరు ఉంటారు, నీ ప్రాణం అని అడుగుచున్నారు.
నీ ప్రాణము అడుగుచున్నారు
అడుగు
ఎవరో అడుగుతున్నారు.
అంటే ఎవరో అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారంటే పాపం వల్ల వచ్చు జీతం మరణం కాబట్టి, మరి పాపములో నుంచి మనం జన్మించాం కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు ఇక్కడ ప్రాణం. యేసుక్రీస్తు వారు ప్రాణం తీయటం కాదు ఆయన ఉద్దేశం, ప్రాణం పోయటం, మనల్ని రక్షించటం, రక్షించి ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడటం ఆయన ఉద్దేశం. మరి పాడు చేయటం ఏ ఉద్దేశం అంటే అడుగుచున్నారు ఇప్పుడు.
సాతాను అడుగుతున్నారు నీ ప్రాణం
సాతాను కూడా కాదు.
ఇప్పుడు అడుగుచుంటే నీవు సిద్ధపరిచినవి ఎవరి నగును? అతనితో అడుగుతున్నాడు, అయ్యా మరి అన్నీ సిద్ధపరచుకున్నావు, వాళ్ళు వచ్చారు, నీ ప్రాణాన్ని అడుగుతున్నారు, ఇవన్నీ సిద్ధపరిచినవన్నీ ఎవరి నగును, ఎవరి అవుతాయి ఇవన్నీ?
నువ్వు సిద్ధపరచు
ఇప్పుడు ఎంత కష్టపడ్డాడు, సమృద్ధిగా పంట పండింది, విస్తారంగా అన్ని సిద్ధపరచుకున్నాడు, తనకు కావాల్సిన అన్ని కూడా సిద్ధపరిచాడు.
నీతిమంతుడు నీతిమంతుడు పోతే
కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఇలా అడుగుతున్నారు, మరి ఇవన్నీ నువ్వు చేసుకున్నాయన్నీ ఏమవుతాయి అని దేవుడు ఆయనతో హెచ్చరిస్తున్నాడు ఇలాగా.
నీ ఆస్తి నీతిమంతుడు
సరే, మనం ఇలా కూడబెట్టుకుంటాము, సంపాదించుకుంటాము. దేవుడు ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, నీకు ఇచ్చిన దానిలో, నీకు దేవుడు ఇచ్చిన దానిలో ఫస్ట్ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏం చేయాలి? దేవుడికి చెల్లించాడు. అయ్యా, ఈ నా వల్ల వచ్చినవి కాదు, ఈ భూమి మీద నువ్వు ఇచ్చిన అధికారంతో నీతో నీ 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 ఆదేశ ప్రకారంగా అయ్యి నేను పొందుకున్నాను అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఇంటికి ఆస్తి తండ్రి ఇచ్చాడు. ఆ తండ్రిని ఇంటిలో నుంచి మనం పంపించేసి, అంటే రాసి ఇచ్చాడు, ఆయన అంతటికి ఆయన వెళ్ళిపోయాడు. ఈ ఆస్తి ఇచ్చిందని అనుకున్నది ఎవరు అనుకుంటాం? తండ్రి నాకు ఇచ్చాడు, ఆయన ఇవ్వబట్టే నేను ఇలా ఉన్నాను అనాలే. కానీ నేను గొడవలాడాను, నేను ఈ ఆస్తి కోసం ఆయన ఇబ్బంది పెట్టాను, ఆయన ముందు జాగులాడాను, ఆయన దూషించాను, ఇప్పుడు నేను నా సొంతంగా నేను ఇది సంపాదించుకున్నాను అని అంటానికి లేదు. ఈ ఆస్తి అన్నది కానీ, ఈ సంపాదన అన్నది కానీ ప్రతిదీ మనకి దేవుడు ఇచ్చాడు. ఈ మాటలు మనం చెప్పామనుకో, అర్థం కాని వాళ్ళు దేవుడు ఎలా ఇస్తాడు, మేము సంపాదించుకొని, మేము ఉద్యోగాలు సంపాదించుకొని మేము ఇది చేస్తుంటే దేవుడు ఎందుకు ఇచ్చాడు అన్నది వాళ్ళకి అర్థం కాదు. అర్థం కావాలి అంటే ఆదికాండం మొదటి నుంచి 5 వచనాలు కనుక చదివితే మనిషి జీవితము, దేవుడు అంటే ఏంది, భూమి ఆకాశాలు అంటే ఏంది, మనిషి అంటే ఏంది అన్నది అక్కడ అర్థమవుతుంది. అక్కడ చదువుకోకుండా నీ సొంతగా నువ్వు ఆలోచించుకుంటే అది నాదే అని నువ్వు అనుకుంటావు. అలాగే కాకుండా ఇంకో వాక్యం చదువుకుందాం. అది చదువమ్మా కొంచెం. 20 నువ్వు చదివా, 21 చదువుకుందాం.
దేవుని ఎడల
దేవుని ఎడల ధనవంతుడు కాక
ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు
తన కొరకే సమకూర్చుకునివాడు అలాగునే ఉండునని చెప్పాను.
అలాగుననే ఉండునని చెప్పాను.
చదువమ్మా 20.
అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లా నేను
అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను,
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని
మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను,
మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకురి.
ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడుకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని అంటున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఉపమానంలో ఏం చెప్తున్నారంటే, మన లాంటి వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కదా, మనకి దేవుడు ఎందుకు ఇవన్నీ ఇవ్వట్లేదు, సమృద్ధిగా ఎందుకు ఇవ్వట్లేదు, ఆస్తిపాస్తులు ఎందుకు ఇవ్వట్లేదు, తినటానికి ఆహారం ఎందుకు ఇవ్వట్లేదు, దాని గురించి మీరు ఎందుకు చింతపడుతున్నారు? చింతపడాల్సింది దేని గురించి? ఈ రాత్రి వచ్చి నీ ప్రాణం వాళ్ళు అడుగుతున్నారు, నీ ప్రాణం పోతే, నీ ప్రాణం పోయిందంటే ఏమవుతాయి అవన్నీ? అందుకని యేసుక్రీస్తు వారు అంటున్నాడు, అయ్యా ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా?
వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఏమన్నాడమ్మా? ఆహారము కంటే ప్రాణము, ఆహారము కంటే ప్రాణం.
ప్రాణమును వస్త్రము
మనకున్న ప్రాణం చాలా గొప్పది. ఈ ప్రాణం విలువ తెలియక చాలామంది
చేసుకున్నాడు.
ఈ చేసిన అప్పుల కోసం లేదా వేరే వాళ్ళకి ఏదైనా ఆస్తులు అవి ఉన్నాయని వాటి కోసము, ఆ డబ్బు కోసము, ఆహారం కోసము, వీటన్నిటి కోసం ఆయన ప్రాణం ఆయనే తీసుకుంటున్నాడు. ఆ ప్రాణం అనేది దాని విలువ ఆయనకి తెలియట్లే. దేవునికి ఏది విలువ అంటే ప్రాణం చాలా విలువైనది. ఎందుకు ప్రాణం విలువైందంటే ఈ ప్రాణమే ఉన్నంత కాలమే మనం యేసుక్రీస్తు ఆయన ఉన్నాడని, ఆయన రక్షణ ఉందని, ఆయన రాజ్యం ఉందని నువ్వు తెలుసుకున్నట్టుకు ఈ ప్రాణం చాలా విలువైనది. ఈ ప్రాణం కాపాడుకో. నీ ప్రాణాన్ని నువ్వు వదిలిపెట్టి ఈ ఏదో ఈ లోకంలో ఉన్న ఆస్తుల కోసం నువ్వు అప్పులు చేసుకొని వాటియే చాలా విలువైనవి అనుకొని నీ దేహాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, నీ ప్రాణాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే నీ ప్రాణము విలువైనది, అది గొప్పది. ఇంకేమంటున్నాడు? వస్త్రముల గురించి కూడా ఇక్కడ చెప్తున్నాడు.
వస్త్రము కంటే దేహమును
వస్త్రముల కంటే కూడా దేహం చాలా గొప్పది.
దేహము గొప్పది కాదు.
కానీ ఈ దేహానికి ఎవరైనా విలువిస్తారా? నువ్వు మంచి వస్త్రాలు ధరించకుండా ఏదైనా ఫంక్షన్కో ఏదైనా ఎక్కడైనా పెళ్ళిళ్ళకో వాటికి వెళ్ళినప్పుడు మనకు ఎవరైనా విలువిస్తారా? ఎవరెవరు? ఎందుకు ఎవరంటే ఈ వస్త్రానికి ఉన్న విలువ మాత్రమే ఆయనకు తెలుసు, కానీ ఈ దేహానికి ఉన్న విలువ వాళ్ళకి తెలియదు.
వస్త్రం బాగుంటేనో లేకపోతే మన దగ్గర ఏదైనా ఆస్తి కారం ఉంటే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు. కానీ దేవుడు ఏమని గౌరవిస్తున్నాడంటే, అయ్యా నీ దేహం గొప్పది. ఎందుకు ఈ దేహం గొప్పది? ఈ దేహాన్ని దేవుడు స్వయాన ఆయన చేతులతో ఆయన చేశాడు. అందుకని ఈ లోకంలో ఉన్న సమస్త జీవరాశుల కంటేను, సమస్త ఆస్తిపాస్తుల కంటేను, ఈ లోకంలో ఉన్న సమస్త ఏది కూడా ఆయనకి అవసరం లేదు. ఆయనకి కావాల్సింది ఏంటంటే నీ ప్రాణము, నీ దేహము, నీ ఆత్మ మాత్రమే ఆయనకి కావాలి. ఇదంతా ఎందుకు కావాలి అని ఆయన అడుగుతున్నాడంటే మరలా మరలా మనం ఆది కాండంలోకి వెళ్ళటమే. ఈ దేహానికి కానీ ఈ భూమి మీద కానీ మనకి హక్కు ఇచ్చాడు. ఒకసారి హక్కు ఆయన ఇచ్చిన తర్వాత మనమైతే మళ్ళీ మనం అడుగుతాం. ఏమడుగుతాం? నువ్వు సరిగ్గా లేవు, నువ్వు సరిగ్గా ఉన్నప్పుడు నేను ఇస్తాలే, నీకు ఇచ్చిన ఆస్తిని నేను తీసేసుకుంటానని మనమైతే అడుగుతాం. ఆయన ప్రణాళిక ప్రకారం, ఆయన చిత్త ప్రకారం ఆయన ఒకసారి ఇచ్చేసింది మరలా అడగట్లా. ఏమడుగుతున్నాడంటే మళ్ళీ మన నుంచి ఏమడుగుతున్నాడంటే, నేను ఇచ్చిన దాన్ని అర్హతగా నేను తీసుకోవచ్చు, కానీ నేను అలా తీసుకోను. ఎందుకు తీసుకోవట్లేదంటే నీ అంతటికి నువ్వు నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి అంగీకరించి నా దేవా లేదా నా ప్రభువా, నా తండ్రి అంటే ఒక్కొక్క దైవ సేవకుడు ఒక్కొక్కలాగా ఆయన్ని వర్ణించుకున్నారు. ఇలాగ పిలుచుకొని నీ హృదయాన్ని మళ్ళీ అప్పగించినప్పుడు మాత్రమే ఆయన మళ్ళీ నీ మీద అధికారం తీసుకుంటాడు. ఆ అధికారం తీసుకున్నప్పుడు మాత్రమే దేవుడు నీ యందు ఉంటాడు. లేదంటే నీకు ఇచ్చిన అధికారంతో నువ్వు ఎలాగా ప్లాన్ చేసుకున్నా, ఎలా సిద్ధపరచుకున్నా, ఎలా నువ్వు ఆస్తిపాస్తులు కూడబెట్టుకున్నా, ఆ రాత్రి నీ ప్రాణం అడిగితే అవన్నీ విడిచిపెట్టి వెళ్ళవలసిందే. అలా వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తాము? ప్రాణాన్ని దేవుడు ఇచ్చిన దాన్ని మనం నిర్లక్ష్య పెట్టి వెళ్ళామనుకో, ఒకవేళ ఎక్కడికి వెళ్తాము? నరకానికి వెళ్ళిపోతాం. దేవుని యందు విశ్వాసం ఉంచి మాత్రమే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. అలా జీవించినప్పుడు ఏమవుతుందంటే నీ జీవితానికి అర్థం అనేది ఉండదు. మనం ఎలా జీవించాలి ఏంటన్నది మనం ప్రతి వారం ధ్యానం చేసుకుంటూనే ఉంటాము. ఈరోజు వాక్య ధ్యానం ఏంటంటే, మనం ఏదైతే చేసుకుంటామో, మనం ఏదైతే సమకూర్చుకుంటామో అవన్నీ కూడా దేవుని దృష్టిలో వ్యర్థమే. దేవుడికి కావాల్సింది మన ప్రాణము, ఆత్మ, శరీరము. శరీరం ఎందుకు కావాలంటే శరీర రూపంగా ఉన్నప్పుడు మాత్రమే మనం మన దేహాన్ని దేవునికి అప్పగించుకోవాలి.
అలా అప్పగించుకున్నప్పుడు మాత్రమే ఆయన నీ మీద అధికారంగా ఉంటాడు. నీకు ఇచ్చిన అధికారాన్ని మళ్ళీ ఆయన లాక్కోవడానికి సిద్ధంగా లేడు. ఎందుకు లేడంటే నీకు ఆల్రెడీ నీకు అధికారం ఇచ్చాడు. నువ్వు ఎలా జీవించినా ఆయన ఏం చేయడు, చూస్తూ ఉంటాడు. నీకు ఇచ్చిన ఆస్తి ఉంది కదా, ఆ ఆస్తిని నువ్వు ఎలా ఖర్చు పెట్టుకున్నా ఆ తండ్రి చూస్తానే ఉంటాడు. అలా కాకుండా ఆ తండ్రి చిత్త ప్రకారం జరగాలంటే మళ్ళీ మన శరీరాన్ని కానీ మన ఆత్మని మన ప్రాణాన్ని దేవునికి అప్పచెప్పినప్పుడు దేవుడు మన యందు నమ్మకంగా ఉండి మనకేది కావాలది ఆయన అప్పుడు సమకూరుస్తాడు. అది ఈ వాక్యంలోని సారాంశం. అదే కాకుండా ఇంకొక వాక్యం చదువుకొని ముగించుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 13:5 వచనం చదవండి.
మీరు విశ్వాసము గలవారై
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి.
ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి. మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మీరు భ్రష్టులు కాని యెడల
మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా అంటున్నాడు.
యేసుక్రీస్తు మీలో నున్నాడని మీలో మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
చాలు. ఏమంటున్నాడంటే, అయ్యా మీరు ఇట్లా ఉన్నారు కదా, మీరు విశ్వాసము గలవారై ఎలా ఉన్నారు? విశ్వాసము గలవారై దేవుని ఎడల ఎలా ఉన్నారన్నది మీకు మీరుగా పరీక్షించుకోండి. మీకు మీరుగా ఒకసారి పరీక్షించుకొని చూసుకున్నప్పుడు దేవుడు ఉన్నాడో లేడో మీ దగ్గర అని తెలిసిద్ది. అదే ఈ వాక్యంలోని సారాంశం. ఇంకో వచనం కూడా ఉంది, చదువుకుంది అది కూడా. సామెతలు 4వ అధ్యాయము 23 కూడా ఉంది.
నీ హృదయములో నుండి
నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును.
జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఇక్కడ సామెతలు రాసిన పత్రికలో ఏమంటున్నాడంటే,
4:23. నీ హృదయములో నుండి
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకోను. ఆయన ఏం కాపాడుకున్నాడు? భద్రంగా ఆయన ధనాన్ని కానీ, ఆయనకు పండిన పంట కానీ, లేదా ఆయన ఆస్తిని కానీ అన్నీ సమకూర్చుకొని భద్రంగా వాటిని కాపాడుకొని వీటితో నా ప్రాణాన్ని తృప్తిపరచాలని ఆయన అనుకున్నాడు.
ఈయనేమంటున్నాడు ఇక్కడ? నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో. నీ శరీరాన్ని కాదు, నీ ఆస్తిని కాదు, నీకు కావాల్సిన ధాన్యము కాదు. ఏమి కాపాడుకోవాలంటే నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో. ఈ మాట చాలా చోట్ల ఉంది, అన్ని చెప్పడానికి కుదరదు కాబట్టి మనం ఇక్కడ తాపేస్తాం. హృదయాన్నే మనం కాపాడుకోవాలి. చాలా మంది లోకులుగా లేదా ఇతర వాళ్ళలాగా మనం ఆస్తిని కాపాడుకోవాలని, ధాన్యాన్ని కాపాడుకోవాలని, ఈ లోకంలో ఉన్న చిన్న ఫోన్ను కూడా కాపాడుకోవాలని చాలా భద్రంగా చూసుకుంటారు. ఆ ఫోన్ కింద పడిపోతే ఏడా అది పగిలిపోయిద్దని దాన్ని నాలుగైదు సార్లు చాలా జాగ్రత్తగా భద్రంగా చూసుకుంటారు. కానీ ఏమంటున్నాడంటే bible గ్రంథం ఏమంటుందంటే మీ హృదయాన్ని చాలా భద్రముగా కాపాడుకోండి. ఎందుకు కాపాడుకోవాలంటే అది పాపానికి దాసులుగా మార్చబడిద్దని మనం పోయిన వారం చెప్పుకున్నాం. ఈ హృదయం అనేది పాపానికి సులువుగా దాసుడు అయిపోద్ది. అందుకని నీ హృదయాన్ని నువ్వు జాగ్రత్తగా భద్రపరచుకొని ఆ హృదయాన్ని కాపాడుకొని దేవుని రాజ్యానికి దేవుని వారసులుగా మార్చబడటానికి నీ హృదయాన్ని మాత్రమే కాపాడుకో. ఇంకా ఏది కూడా ఈ లోకంలో అవసరం లేదు. వాళ్ళు కాపాడుతున్నారని వాళ్ళతో పాటు నువ్వు కూడా వాళ్ళ సైడు వెళ్ళొద్దు. నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో. వాక్యాన్ని ధ్యానం చేసుకో. వాక్యాన్ని సారాంశగా నువ్వు జీవించు. అప్పుడు మాత్రమే నీవు పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతావు. ప్రతిసారి ఎందుకయ్యా ఈ పరలోకం, ఈ రాజ్యం, ఈ వారసులే మాట్లాడతాము? మాకు అభివృద్ధి కావాలి, మాకు స్వస్థతలు కావాలి, మాకు సమృద్ధి కావాలి, ఈ లోకంలో సమస్తం మాకు కావాలి, వాటి గురించి వాక్యం చెప్పమంటే వాటి గురించి చెప్పే సమయం వచ్చినప్పుడు చెప్తాను. ముందుగా మనం నేర్చుకోవాల్సిందంటే రాజ్య వారసులుగా మనం మార్చబడుతున్నామా లేదా, ఈ లోకంలో మీరు ఎలా జీవిస్తున్నారన్నది మాత్రమే మనం ధ్యానం చేసుకుందాం. ఆ తర్వాత మిగతా దాని గురించి ధ్యానం చేద్దాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. వాక్యం గురించి చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభ. అయ్యా, ఇదిగో నా ప్రభ, నీ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకుని ఉండగా నా ప్రభ, అయ్యా మాకు కావాల్సిన ఈ లోకంలో ఆస్తిని కూడబెట్టుకోవటం కాదు, ధాన్యాన్ని కూడబెట్టుకోవటం కాదు, ప్రాణాన్ని తృప్తిపరచటం కాదు, తినటము, సుఖించటము, త్రాగటం కాదు. కానీ నా ప్రభ, మా హృదయాన్ని జాగ్రత్తగా భద్రపరచుకుని నా ప్రభ, ఈ లోకం వైపు చూడకోకుండా నీ వైపు చూసి హృదయ అంతరంగములు నా ప్రభ జాగ్రత్తగా కాపాడుకొని నీ రాజ్య వారసులుగా మేము మార్చబడటానికి మాకు సహాయం చేయమని ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.